Welcome to SN Channel. సమస్యలు పరిష్కరించాలని పిఆర్ డైరెక్టర్కు ఉపాధి హామీ సంఘం జేఏసీ రిక్వెస్ట్ చేశారు. తమ సమస్యలు వెంటనే పరిష్కరించాలని ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న సిబ్బంది సంఘం జేఏసీ నేతలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం హైదరాబాద్లోని ఖైరతాబాద్ ఆనంద్ నగర్లోని పిఆర్ ఆర్డీ కమిషనర్ ఆఫీసులో డైరెక్టర్ సృజనను ఎన్ఆర్డీఎస్ రాష్ట్ర జేఏసీ నాయకులు కలిసి చర్చించారు. ఉపాధి సిబ్బంది సమస్యలను డైరెక్టర్ ఓపికగా విన్నారని, మొదటి ప్రాధాన్యంగా పే స్కేల్, 3 నెలల పెండింగ్ జీతాలు, బోర్డు మీటింగ్ విషయాలు, ఎఫ్టీఈ కన్వర్షన్, ప్రమోషన్పై చర్చించామని జేఏసీ నాయకులు తెలిపారు. సోమవారం సాయంత్రం లోపు 3 నెలల పెండింగ్ జీతాలు ఇచ్చేలా చర్యలు తీసుకుంటామని డైరెక్టర్ హామీ ఇచ్చినట్టు పేర్కొన్నారు. సోమవారం తర్వాత తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామని, అప్పటి వరకు జేఏసీ నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం నిరసన కార్యక్రమాలు కొనసాగించాలని రాష్ట్ర జేఏసీ నాయకులు విజ్ఞప్తి చేశారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.